హలో హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ రోషినిని. నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. సో ఈరోజు మన రెసిపీ వచ్చేసి సున్నుండలు అనమాట. సో మీకు సున్నుండలు అంటే ఎవరు గుర్తొస్తారు? నాకు సున్నుండలు అంటే కనుక మా అమ్మమ్మ గారే గుర్తొస్తారండి. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మమ్మ గారే సున్నుండలు చేసి పెట్టేవారు, ఇప్పటికీ కూడా. సో ఎప్పుడు వాళ్ళనే పెట్టేది, మనం కూడా చేసి వాళ్ళకి పెడతా ఉంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదండి. అండ్ నెక్స్ట్ మనం ఎక్కడో ఉంటాం, వాళ్ళు ఎక్కడో ఉంటారు. ప్రతిసారి వాళ్ళే చేసి పంపించాలంటే కొంచెం కష్టం కదా. సో ఈసారి మనం ఇలా సింపుల్గా ఇంట్లో ట్రై చేసేద్దాం. సో వీడియో పూర్తిగా చూడండి. అండ్ బిగినర్స్కి అయితే కనుక చాలా బాగా హెల్ప్ అవుతుంది నా వీడియో అయితే కనుక. సో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో అయితే కనుక చూసేసేయండి. సో వీడియో స్టార్ట్ చేసేద్దామా? ముందుగా నేను ఇక్కడ మినువులు మినపగుళ్ళు తీసుకున్నానండి. అండ్ నేను వీడియో మొత్తం కూడా ఇక్కడ మీకు చూపిస్తున్న గ్లాస్ మెజర్మెంట్తోనే చూపిస్తాను. సో ఇక్కడైతే కనుక నేను ఫోర్ గ్లాసెస్ తీసుకున్నాను. టూ గ్లాసెస్ పొట్టు తీసిన పప్పు అండ్ టూ గ్లాసెస్ పొట్టుతో ఉన్న పప్పు తీసుకున్నానండి. వీటిలో ముందుగానే నేను నీట్గా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని అండ్ మంచిగా ఎండబెట్టుకున్నాను. అండ్ ఎండబెట్టిన తర్వాతది ప్రాసెస్ మీకైతే కనుక చూపిస్తున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని మనం తీసుకున్న మినపప్పు ఏదైతే ఉందో అది కంప్లీట్గా ఫ్రై చేసుకోవాలండి. అండ్ మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నట్టయితే కనుక తక్కువ తక్కువ కింద అంటే టూ త్రీ ట్రిప్స్ కింద వేసుకొని కంప్లీట్గా ఫ్రై చేసుకోండి. అండ్ కొంచెంసేపు ఫ్రై అయిన తర్వాత అందులోకి two tablespoons of ghee add చేస్తున్నానండి. ఎందుకు అంటే ఒక మంచి స్మెల్ అనేది అండ్ మంచి అరోమా అనేది వస్తుంది మనకి, అందుకోసం అని చెప్పేసి two tablespoons of ghee add చేస్తున్నాను. నెక్స్ట్ అలా మనం కలుపుతూనే ఉండాలండి, ఎందుకంటే ఒక సైడ్ మొత్తం మాడిపోతూ ఉంటే మనకి టేస్ట్ అనేది పోతుంది. సో ఇలా కంప్లీట్గా కలుపుతూనే ఉండాలి. అండ్ మనకు కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుందండి. అండ్ అలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఏంటంటే మనం రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఫోర్ గ్లాసెస్ ఆఫ్ పప్పుకి వన్ గ్లాస్ ఆఫ్ రైస్ అయితే కనుక యాడ్ చేస్తున్నానండి నేను. ఇదైతే కనుక కరెక్ట్గా సరిపోతుంది. లేదు అనుకున్నట్టయితే మీరు కొంచెం తగ్గించి కూడా వేసుకోవచ్చు. రైస్ ఎందుకు వేస్తారు అంటే మనకి సున్నుండ తినేటప్పుడు నోట్లో అంటుకుంటూ అంటుకోకుండా ఉండడం కోసం అని చెప్పి రైస్ అనేది యాడ్ చేస్తారండి. అండ్ రైస్ కూడా వేసాక కంప్లీట్గా ఇలా కలర్ చేంజ్ అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకొని మనం నెయ్యి అనేది తీసుకోవాలండి. ఇక్కడైతే కనుక నెయ్యి అయితే కనుక నాకు ఇక్కడ అర కేజీ నెయ్యి అయితే పట్టిందండి. అండ్ కంప్లీట్గా నేను ఈ చేస్తున్న క్వాంటిటీకి ఎన్ని సున్నుండలు అవుతున్నాయి కూడా మీకు లాస్ట్లో చెప్తాను నేను. ఫస్ట్ మనం అక్కడ మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి టూ గ్లాసెస్ ఆఫ్ పప్పు అయితే కనుక వేసుకుంటున్నానండి. అండ్ నెక్స్ట్ అందులోకి అది మంచిగా మిక్స్ చేసుకోవాలి అండ్ మంచి పౌడర్ కింద చేసుకోండి. నెక్స్ట్ దాంట్లోకి టూ గ్లాసెస్ ఆఫ్ బెల్లం పౌడర్ కూడా వేస్తున్నాను. అంటే ఇక్కడ మనం ఎన్ని గ్లాసెస్ ఆఫ్ పప్పు తీసుకుంటే అన్ని గ్లాసెస్ ఆఫ్ బెల్లం పడుతుంది. లేదు మీరు స్వీట్ ఎక్కువ తింటాను అనుకున్నట్టయితే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. అలా ఫైన్గా మిక్స్ చేసుకున్న దాన్ని ఒక పెద్ద ప్లేట్లోకి తీసుకొని కొంచెం పౌడర్ అనేది సపరేట్ చేసుకోండి. ఎందుకు అంటే కనుక మనం నెయ్యి వేసుకొని కలిపేటప్పుడు నెయ్యి తక్కువ అయితే కనుక నెక్స్ట్ టైం ప్రిపేర్ చేసుకోవడానికి అవుతుంది. లేదన్నట్టయితే కనుక మనకి సున్నుండలు చేసుకోవడానికి ప్రాపర్గా రాదు అండి. అందుకోసం అని చెప్పని నేను కొంచెం అయితే పౌడర్ తీసి పక్కన పెట్టేసుకున్నాను ఆల్రెడీ. అండ్ నెక్స్ట్ ఇక్కడ నేనైతే కొంచెం బరకగా అంటారు కదా, పంటికి తగిలేలాగా పౌడర్ చేసుకున్నాను. మీకు ఇంకా ఫైన్ పౌడర్ కావాలంటే చేసుకోవచ్చు. అండ్ కొంచెం కొంచెం నెయ్యి వేసి, నెయ్యి వేడిగా ఉంటుంది కాబట్టి గరిటతో కానీ స్పూన్తో కానీ పౌడర్కి మొత్తం నెయ్యి పట్టేలాగా కలుపుకోవాలండి. అండ్ అలా కలుపుకున్న తర్వాత మనం హ్యాండ్ యూస్ చేసుకొని నార్మల్గా కలిపి సున్నుండలు అయితే చేసుకోవచ్చు. నాకైతే సున్నుండలు చేయడం రాదండి, మిగతా ప్రాసెస్ అంతా వచ్చు. సో దానికోసం అని చెప్పి మా ఇంట్లో వాళ్ళ హెల్ప్ తీసుకొని వాళ్ళైతే చేస్తుంటే నేను వీడియో షూట్ చేసుకున్నాను. అండ్ అలా రౌండ్గా బాల్స్ కింద చేసుకున్నట్టయితే కనుక మన సున్నుండలు అయితే రెడీ అయిపోతాయండి. అండ్ ఎంతో హెల్తీగా మనవి సింపుల్గా ఇంట్లో చేసుకోవచ్చు, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అండి. ఇక్కడ నేను చేసుకున్న క్వాంటిటీకి అయితే కనుక నాకు యాభై సున్నుండలు అయినాయండి. అండ్ తర్వాత అర కేజీ నెయ్యి అయితే పట్టింది. ఎందుకు అంటే మనం కొంచెం పలుకు పలుకుగా చేసుకుంటే నెయ్యి అనేది ఎక్కువ పడుతుంది, అండ్ బాగా పౌడర్ కింద చేసుకుంటే తక్కువ పడుతుందండి. అంతే, చాలా సింపుల్ అండ్ టేస్టీ అయిన మన సుండలు సున్నుండలు అయితే కనుక రెడీ అయిపోయినాయి. సో మీలో ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ప్లీజ్ కంపల్సరీ ట్రై చేయండి. And so please do subscribe to my channel. Thanks for watching and do follow for more. Please మీరు కూడా ట్రై చేసి కింద కామెంట్ చేయండి.